హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు సింహ రాశి వాళ్ళకి జూన్ మంత్లో ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, బ్లెస్సింగ్స్ ఏంటి, ఇవి ఇప్పుడు చూస్తాం. సింహ రాశి వాళ్ళు అగ్నితత్వపు రాశి. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుంది. వాళ్ళ ఎనర్జీ వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు అందరికీ. వీళ్ళు మీ చుట్టూ ఉంటే మీకు ఎప్పుడూ ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఓకే, సింహ రాశి వాళ్ళు వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, జూన్ మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా ఉంటారు, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are lover ఎలా ఉంటారు, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, అండ్ మీ మదర్ ఇన్ లా హెల్త్ ఎలా ఉంటుంది, ఫాదర్ హెల్త్ ఎలా ఉంటుంది, మీ వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ లాభాలు ఖర్చులు. ఓకే, సింహ రాశి వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ చాలా బాగుంటుంది. మీరు మెంటల్గా ఫిజికల్గా సూపర్గా ఉంటారు. మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరు చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. చాలామంది సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అయిపోయిందని భయపిస్తూ ఉండొచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు గురువు 11th హౌస్లోకి వచ్చేస్తున్నారు. అండ్ మీకు చాలా మనీ ఫ్లో చాలా బాగా రాబోతూ ఉంది. చాలామంది ఫారెన్ కూడా వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. ఓకే, అండ్ మీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది? ఫ్యామిలీలో ఏదో ఒక విషయంగా కొంచెం బాధపడుతూ ఉంటారు. మనసు లోపల ఏదో ఒక బాధ అనేది ఉంటుంది. సీక్రెట్గా లోపల లోపల బాధపడుతూ ఉంటారు ఫ్యామిలీ లైఫ్లో. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ ముందర. వాళ్ళకి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏది చూస్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. అండ్ మీ మదర్ వచ్చి స్టక్ అయిపోయినారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తనకి అర్థం కాకుండా అట్లాగే స్టక్ అయిపోయినారు. ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. And me kids are lover, me kids me lover మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ కిడ్స్ కూడా మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. వేరే ఎక్కడన్నా లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు ఎలా ఉంటుంది? స్లోగా ఉంటుంది. యాక్షన్స్ అంతగా తీసుకోరు, ఫాస్ట్గా అయితే పనులు జరగవు. చాలా స్లోగా పనులు జరుగుతూ ఉంటాయి. మీరు అనుకున్నట్లుగా ఫాస్ట్గా అయితే ఉండవు. ఓకే, అండ్ మీ లైఫ్ పార్ట్నర్ తన వర్క్లో తను బిజీగా ఉంటారు. మీ మదర్ ఇన్లా రెండు రకాలుగా జగిలవుతూ ఉన్నారు. అండ్ మీ ఫాదర్ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అయ్యింది.
మీ ఫాదర్ లైఫ్లో ఏదో ఒక న్యూ బిగినింగ్ అవబోతా ఉంది. వర్క్ ప్లేస్లో మీరు ఒక స్టార్ లాగా ఉంటారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. June 12th తర్వాత మీకు ఏదైనా ఒక టీవీలో ఒక టీవీ ఛానల్స్లో వర్క్ చేసేదానికి అట్లాంటి ఆఫర్స్ కూడా మీకు రావచ్చు సింహరాశి వాళ్ళకి. అండ్ లాభాలు మీకు ఒక గోల్డెన్ ఆఫర్ వస్తుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు రాబోతూ ఉన్నాయి. అండ్ మీరు దాన్ని ట్రావెల్కి బాగా ఖర్చు పెడతారు ఈ మంత్లో. ఓకే, సింహరాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. ఇక్కడ గ్లూమీ కార్డ్స్ ఎక్కడొచ్చాయంటే ఇంట్లో ఏదో అంటే మీ ఫ్యామిలీ వరకు బాగానే ఉంది, కానీ ఏదో సమ్ రీజన్స్ వల్ల కొంచెం గ్లూమీగా ఉంది. అంటే మనసులో ఏదో ఒక బాధ అనేది ఉంటుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ ముందర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ మదర్ ఏ నిర్ణయం తీసుకోలేక స్టక్ అయిపోయి ఉన్నారు. మీ కిడ్స్, మీ లవర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మీరు డే టు డే లైఫ్లో స్లోగా యాక్షన్స్ తీసుకుంటా ఉన్నారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ తన వర్క్లో తను బిజీగా ఉంటారు. మీ మదర్ ఇన్ లా రెండు రకాలుగా జగలవుతా ఉన్నారు. మీ ఫాదర్ లైఫ్లో ఏదో ఒక న్యూ బిజినెస్ అట్లా స్టార్ట్ అవ్వచ్చు. వర్క్ ప్లేస్లో మీరు ఒక స్టార్ లాగా రాబోతున్నారు. ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే మీకు వస్తుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. దానిని మీరు ట్రావెల్కి ఖర్చు పెడతారు సింహరాశి వాళ్ళు. ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ఫస్ట్ 10 days, second 10 days ఏం జరుగుతుందో చూస్తాం. సింహరాశి వాళ్ళకి first 10 days wow, empress లెవెల్లో ఉన్నారు ఫస్ట్ 10 డేస్లో. నేను చెప్పేసి double confirmation, the star. Second 10 డేస్లో the star లాగా అవుతున్నారు. థర్డ్ 10 డేస్లో జడ్జ్మెంట్, సడన్ చేంజ్ అనేది మీ లైఫ్లోకి రాబోతా ఉంది. వెరీ గుడ్, సూపర్ కార్డ్స్ వచ్చాయి. అండ్ సింహరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో ఏమేం జరుగుతుంది? సింహరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో ఏమేం జరుగుతుంది? ఫస్ట్ 10 డేస్లో rain of money, 10 of pentacles వచ్చింది. And 6 of pentacles, needy పీపుల్కి మీరు బాగా హెల్ప్ చేస్తుంటారు. ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు. మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ సెకండ్ 10 డేస్లో వస్తుంది. అండ్ నైట్ ఆఫ్ సోర్స్, ఎవరో మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వస్తారు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, మీరు మీ మనసులో ఎవరి మీదో ఫీలింగ్స్ ఉంటాయి, ఎవరితో చెప్పకుండా మీ మనసులోనే పెట్టుకో ఉంటారు. థర్డ్ 10 డేస్లో జడ్జిమెంట్ కార్డు వచ్చింది. సడన్ చేంజ్ అనేది జరుగుతుంది. మీరు ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు. అండ్ మీ లైఫ్లోని అన్వాంటెడ్ థింగ్స్ని మీరు కట్ ఆఫ్ చేసేయాలనుకుంటారు. సింహరాశి వాళ్ళకి జూన్ మంత్లో చాలా బాగుంది. అండ్ the empress card అంటే ఫస్ట్ 10 డేస్లో వచ్చి మీరు మీ బ్యూటీ పెరుగుతుంది. అబాండెన్స్గా మీకు నాలెడ్జ్, మనీ, మీకు ఇష్టమైన పర్సన్ నుంచి టైం అన్నీ దొరుకుతాయి. మీరు ఒక డివైన్ ఫెమినైన్గా ఉంటారు. అందరినీ ఒక కైండ్ లుక్స్తో అందరినీ హ్యాపీగా అందరితో బాగా మాట్లాడుతూ ఉంటారు. అండ్ కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. క్రియేటివిటీ మీలో పెరుగుతుంది. మీరు బాగా గార్డెనింగ్ చేస్తారు. మీ ఇంట్లో ఒక ఇండోర్ ప్లాంట్స్ పెట్టడం కానీ, ఎక్వేరియం పెట్టడం కానీ, అట్లాగే ఇంటిని బాగా డెకరేట్ చేస్తారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో happy time, strong and stable రిలేషన్షిప్లో ఉన్నారు. కొందరు ప్రెగ్నెంట్ కూడా కావచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ అండ్ హ్యాపీనెస్ ఉన్నాయి, ఫీమేల్ సపోర్ట్ మీకు దొరుకుతుంది. అండ్ హెల్త్ చాలా బాగుంటుంది. ఫస్ట్ 10 డేస్లో ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, మీరు ఫ్రీ విల్తో ఉంటారు. 10 ఆఫ్ పెంటికల్స్, మీకు బాగా రెయిన్ ఆఫ్ మనీ వస్తుంది. ఫస్ట్ 10 డేస్లో ఒక వెల్తీ ఫ్యామిలీలో ఉన్నారు, సెక్యూర్గా ఫీల్ అవుతారు. అండ్ మీకు వారసత్వంగా వచ్చే ఆస్తులు రావచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ జాయింట్ ఫ్యామిలీలో ఉన్నారు, స్టేబుల్ కనెక్షన్లో ఉంటారు, గ్రోత్ ఉంటుంది, happy time. Money and career వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ లభిస్తుంది, మీ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. అండ్ 6 ఆఫ్ పెంటికల్స్, మీరు చాలా దాన ధర్మాలు అయితే చేస్తారు ఫస్ట్ 10 డేస్లో. కొంతమందికి కొన్ని థింగ్స్ కూడా తీసిస్తారు, మెటీరియల్ హెల్ప్ కూడా చేస్తారు. గివింగ్ అండ్ రిసీవింగ్, అందరికి కొంతమందికి ఇస్తూ ఉంటారు, కొంతమంది దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి give and take, equal give and take ఉండాలి. ఇక్కడ నో ఈక్వల్ ఎఫర్ట్స్ కనిపిస్తున్నాయి. మీరు మీ పార్ట్నర్ని ఎందుకో వెయిటింగ్ అనే లిస్ట్లో పెట్టేస్తున్నారు. అందుకే ఇక్కడ ఈక్వల్ ఎఫర్ట్స్ కావాలి, మేక్ బ్యాలెన్స్, బ్యాలెన్స్ చేయండి అని అంటా ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ప్రాఫిట్ వస్తుంది, గుడ్ పూర్ పీపుల్కి డొనేట్ చేయండి, హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చి సెకండ్ 10 డేస్లో the star కార్డుకు వస్తున్నారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీరు అందరికీ ఇన్స్పిరేషన్ అవుతారు, పాజిటివిటీ ఎక్కువ అవుతుంది, నమ్మకంతో ఉంటారు, హీల్ అవుతారు బాగా. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది మీ రిలేషన్షిప్, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మనీ అండ్ కెరియర్గా చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, మేక్ బ్యాలెన్స్, పాజిటివ్ రిజల్ట్ వస్తూ ఉంటాయి, హెల్త్ చాలా బాగుంటుంది. Okay. And knight of swords, ఎవరో ఒక వ్యక్తి మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వస్తున్నారు. ఈ వ్యక్తి వల్ల మీకు చాలా హెల్ప్ దొరుకుతుంది. మిథునం, తులా, కుంభ రాశికి సంబంధించిన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో ఈ పర్సన్ వచ్చి చాలా సెల్ఫ్ ఫోకస్డ్ పర్సన్. ఇక్కడ వచ్చి వర్కే తనకి ఇంపార్టెంట్, రిలేషన్షిప్ కాదు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే think wisely, go slow, focus, don't give up. ఫోకస్గా work చేయండి, గివ్ అప్ చేయకండి. హెల్త్ వచ్చి take care of your health, కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ సెకండ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది.
బాగా ఎవరినో బాగా చూసుకుంటూ ఉంటారు. కొంతమందిని చూసి సానుభూతి ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ చాలా కైండ్గా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఒక హీలర్ లాగా ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఇంట్లో బాగలేకుండా ఉంటే వాళ్ళని బాగా కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు మీరు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చిందంటే female partners is loving, so much love, happy relationship, control your emotions. మీరు మీ మనసులో చాలా ప్రేమ ఉన్నా దాన్ని బయటకు చూపించకుండా కంట్రోల్ చేసుకొని ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే spiritual healer, stable future, independent, balance your emotions. మీరు ఒక స్పిరిచువల్ హీలర్గా ఉన్నారు, స్టేబుల్ ఫ్యూచర్ ఉంది మీకు, ఇండిపెండెంట్గా ఉన్నారు, మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. హెల్త్ చాలా బాగుంది. ఓకే, థర్డ్ 10 డేస్లో సడన్ చేంజ్ అనేది లైఫ్లో జరుగుతుంది. మీకు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ కావచ్చు, రీబర్త్ అవుతుంది రిలేషన్షిప్. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది, సక్సెస్ వస్తుంది, బ్లెస్డ్గా ఫీల్ అవుతారు మీరు. మనీ అండ్ కెరియర్లో వచ్చి రైట్ పాత్లో ఉన్నారు, రిజల్ట్స్ మంచిగా వస్తాయి. హెల్త్ చాలా బాగుంది. Six of swords. Six of swords వచ్చి మీరు ఎక్కడికన్నా ఒక ట్రిప్కి వెళ్ళొచ్చు, కొంచెం ట్రావెల్ చేస్తారు. మీరు పాస్ట్లో మీరు నేర్చుకున్న లెసన్స్ని మీరు మర్చిపోరు, వాటిని గుర్తుపెట్టుకొని ఫ్యూచర్లో స్టెప్ తీసుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటా ఉంటారు. Move on from relation, take action, struggle in present. ఇప్పుడు ఏదైనా స్ట్రగుల్ ఉంటే మీ రిలేషన్షిప్లో అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే you will grow once you move on. ఇప్పుడు మీరు చేస్తున్న ఆఫీస్ నుంచి మీరు వేరే ఆఫీస్కి వెళ్తేనే మీ లైఫ్లో ఒక గ్రోత్ అనేది వస్తుంది. కొందరిని let go చేసేయండి. మీకు ఏదైతే ఇష్టమో అదే మీరు ఒక ప్రొఫెషన్గా పెట్టుకోండి. హెల్త్ చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి. అండ్ థర్డ్ 10 డేస్లో క్వీన్ ఆఫ్ సోర్స్. మీరు చాలా హానెస్ట్గా ఉంటారు, ఇండిపెండెంట్గా ఉంటారు, ప్రిన్సిపల్డ్గా ఉంటారు. మీరు లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లియర్ కమ్యూనికేషన్ వస్తుంది. Don't think about relation, focus on yourself. Relationship గురించి ఆలోచించకండి, మీ మీద మీ కెరియర్ గురించి ఆలోచించండి. ఎవరైనా ఫీమేల్ డామినేషన్ రావచ్చు, ఆర్గ్యుమెంట్స్ రావచ్చు మీకు వాళ్ళకి మధ్య. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు ఒక బాసీ లేడీ, మీరే మీ చేతిలోకి మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకుంటారు, ఇండిపెండెంట్గా ఉంటారు, స్టేబుల్ ఫ్యూచర్ చూస్తారు. Learn from past mistakes, transformation అనేది జరుగుతుంది. మీకు పాత జీవితంలో ఏదైతే చేదు అనుభవాలు ఉన్నాయో వాటి నుంచి మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకొని ముందుకెళ్తారు. నెగిటివ్ పీపుల్ని, నెగిటివ్ థింకింగ్ అంతా మీరు కట్ ఆఫ్ చేసేస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు బాబా సింహరాశి వాళ్ళకి ఏ మెసేజ్ ఇవ్వబోతా ఉన్నారు చూస్తాం. Baba message for Leo people.
ఫెయిత్, నమ్మకంతో ఉండు. బాబా ఎప్పుడు అదే చెప్తా ఉంటారు కదా. స్పిరిచువల్ గ్రోత్, నమ్మకంతో ఉండు, స్పిరిచువల్ గ్రోత్ జరుగుతుంది. ఓకే, అండ్ మూనాలజీ మెసేజ్. సింహ రాశి వాళ్ళకి మూనాలజీ ఏం చెప్తా ఉంది? Moonology message for Leo people. The end of tough cycle approaches. మీ కష్టకాలం ముగిసిపోతుంది. And a new start is coming. కొత్తగా మీ లైఫ్లో ఏదో ఒకటి స్టార్ట్ అవబోతా ఉంది. మీ కష్టకాలం అంతా ముగిసిపోతూ ఉంది. బాబా ఏం చెప్తున్నారంటే, నువ్వు నమ్మకంతో ఉండు, మీరు కోరుకున్నట్లుగా మీ లైఫ్లో స్పిరిచువల్ గ్రోత్ అనేది జరుగుతుంది అని బాబా చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Leo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions కమెంట్స్లో పెట్టండి. Thank you.